కొడుకు పెళ్లి జరిగిపోయాక గ్రాండ్గా రిసెప్షన్ ఏర్పాటు చేశాడాయన. రిసెప్షన్లో ఓ పెద్ద మనిషి ఉండబట్టలేక అడిగేశాడు. మేజర్ చక్రవర్తి గారు, మీ కోడలికి కళ్ళు లేవంటగా? మేజర్ చక్రవర్తి అతని కళ్ళలోకి సూటిగా చూశాడు. నువ్వు మా కోడల్ని చూసావా? చూశాను. మాట్లాడావా? మాట్లాడాను. ఆమె కళ్ళు చూసావా? చూశాను. చూసావు కదా, బండి చక్రాలంతేసున్నాయి. ఉన్నాయా లేదా? ఉన్నాయి ఉన్నాయి అయోమయంగా అన్నాడా పెద్ద మనిషి. మేజర్ చక్రవర్తి పక్కున నవ్వేశాడు. మా కోడలికి నిజంగానే కళ్ళు లేవయ్యా. అయినా ఉన్నాయి అనుకుంటున్న నువ్వు గుడ్డివాడివా? ముందు నీ కళ్ళు డాక్టర్కు చూపించుకో, ఆ తర్వాత మా కోడల గురించి మాట్లాడు. అక్కడున్న మిగతా వాళ్లు పకపకా నవ్వేశారు. ఆ ప్రశ్న అడిగిన పెద్ద మనిషి మొహం పావలాకాసంతైపోయింది. మేజర్ చక్రవర్తి అంతటితో ఆయన్ని వదిలిపెట్టలేదు. కళ్ళు లేనివాళ్లు గుడ్డివాళ్లు కాదయ్యా, చూడలేని వాళ్ళు గుడ్డివాళ్లు. అక్కడున్న వాళ్ళు ఇంకా గట్టిగా నవ్వారు. ఆ పెద్ద మనిషి ఇంకా మొహం పైకెత్తుకోలేక చల్లగా అక్కడి నుంచి జారుకున్నాడు. ముందు ఈ విషయం చెప్పు my dear girl, నువ్వెలా ఉన్నావు? నయనతార భుజం మీద చేయి వేసి ముందుకు నడుస్తూ అన్నాడాయన. ఇది మరీ బావుంది, రెండు రోజుల్లోనే మీ కోడలికేమీ కాలేదులండి. నయనతార వెనకే తను గదిలోంచి బయటకొచ్చిన యశ్వంత్ నవ్వుతూ అన్నాడు. ఒరే బడుద్దాయ్, నువ్వెప్పుడైనా గాడిద అనే జంతు గురించి విన్నావా? అడిగాడు మేజర్ చక్రవర్తి. కొడుకు మీద మరీ ప్రేమ ఎక్కువైపోయినప్పుడు ఒరే బడుద్దాయ్ అని పిలుస్తాడాయన. గాడిదా? అరే నేనెప్పుడూ వినలేదే, అమాయకుళ్లా మొహం పెట్టి అన్నాడు యశ్వంత్. లేదు కదా, అయితే ఇప్పుడు విను. మేజర్ చక్రవర్తి అనేవాడికి యశ్వంత్ అనే కొడుకున్నాడు. వాడే గాడిద. నేనింట్లో లేని సమయం చూసి ఆ గాడిద నా కోడల్ని ఆపసోపాలు పెట్టుంటుంది. రెండు రోజుల్లో ఎంత చిక్కిపోయావమ్మా, కోడల్నుద్దేశించి అన్నాడాయన. సర్లేండి, అక్కడికి మీరే మంచివారు, నేనే చెడ్డవాణ్ణి నవ్వాడు యశ్వంత్. తాతయ్య, నేనొకటి అడగనా? మధ్యలో అందుకుంది బేబీ. ఓఎస్, అడిగేశాయి అన్నాడు చక్రవర్తి. నాన్న గాడిదైతే నాన్న నాన్నవి, నువ్వేమవుతావు? మేజర్ చక్రవర్తి గతుకుమన్నట్టు చూశాడు. బాప్రే, ఆ విషయం నాకు తట్టనేలేదు బేబీ అన్నాడు. ఏ బేబీ, పెద్ద చిన్న లేకుండా ఏంటా మాటలు? లోకంలో నీకే మాటలొచ్చినట్టు మందలించింది నయనతార. మేజర్ చక్రవర్తి ఆమెను అడ్డుకున్నాడు. బేబీని ఏమనకమ్మా, నీకు విషయం తెలుసా? అరవై తర్వాత మనిషి మళ్ళీ చిన్నపిల్లవాడైపోతాడట. ఆ లెక్కన బేబీ కంటే నేనే చిన్నపిల్లాణ్ణి. మా మధ్య పెద్ద లేదు చిన్న లేదు. ఏం బేబీ? అవును, పెద్ద లేదు చిన్న లేదు రాగం తీస్తూ తల్లిని ఉడికించింది బేబీ. సర్లేండి గాని ఇంత త్వరగా వచ్చేశారేం నాన్న? అడిగాడు యశ్వంత్.
వెళ్ళడానికైతే వెళ్ళాను గాని వీళ్ళని విడిచి ఎక్కువ రోజులు ఉండలేకపోయాను. అక్కడికి నా మిలిటరీ స్నేహితులందరూ ఉండమని బలవంతం పెట్టారు. కానీ ఉండలేకపోయాను అన్నాడు మేజర్ చక్రవర్తి. ఇంతలో మనోజ్ ఆయన చెయ్యి పట్టి లాగాడు. తాతయ్య, నీకో తమాషా చూపిస్తారా? ఏంటది? దీర్ఘం తీస్తూ అడిగాడు మేజర్ చక్రవర్తి. రా చూపిస్తా. మనోజు ఆయన్ను గదిలోకి తీసుకువెళ్ళాడు. ఇక్కడ కూర్చో అన్నాడు కుర్చీ చూపిస్తూ. మేజర్ చక్రవర్తి ఆ కుర్చీలో టీవీగా కూర్చున్నాడు. నువ్విక్కడే కూర్చో, నేనిప్పుడే వస్తాను అంటూ మనోజ్ బేబీ చేయి పట్టుకుని ఆ గదిలోంచి బయటకు పరిగెత్తాడు. వెంటనే గది తలుపులు మూసుకుపోయాయి. వాళ్ళిద్దరూ ఏం చేస్తారోనని ఆసక్తిగా ఎదురుచూస్తూ కూర్చున్నాడు చక్రవర్తి. కొద్ది క్షణాల తర్వాత ఆయనకు మిలిటరీ బ్యాండ్ మ్యూజిక్ హఠాత్తుగా వినిపించనారంభించింది. ఆ మ్యూజిక్ ఎక్కడి నుంచొస్తోందో తెలియక ఆయన అటు ఇటు చూస్తుండగానే గది తలుపులు తెరుచుకున్నాయి. ఆయన వెంటనే అటువైపు చూశాడు. గుమ్మంలో కనిపించిన దృశ్యానికి ఆయన ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. గుమ్మంలో అంజి మనిషిలా రెండు కాళ్ల మీద నిలబడుంది. అదిప్పుడు మామూలుగా లేదు. మిలిటరీ కమాండర్లా ఫుల్ యూనిఫాంలో ఉంది. ఓ చేతిలో గన్, రెండో చేతిలో త్రివర్ణ పతాకం పట్టుకుంది. మేజర్ చక్రవర్తి తన వైపు చూస్తూనే అది మార్చ్ ఫాస్ట్ చేస్తున్న దానిలా ముందుకొచ్చింది. ఆయన దగ్గరకొస్తూనే జెండా పైకెత్తి పట్టుకుని పాట మొదలెట్టేసింది. సారే జహాసే అచ్చా. మేజర్ చక్రవర్తి తన కళ్ళని తనే నమ్మలేకపోయాడు. అంజికేసే కళ్ళప్పగించి చూస్తున్నాడు. పాట అయిపోతూనే అంజీ ముందుకొచ్చి జెండా ఆయన చేతికందించి గట్టిగా అరిచింది, జై హింద్, జై హింద్ అప్రయత్నంగా అన్నాడు చక్రవర్తి. వెంటనే చప్పట్లు మోగాయి. మేజర్ చక్రవర్తి ఆ వైపు చూశాడు. ఈసారి గుమ్మంలో మనోజ్, బేబీ నిలబడున్నారు. మేజర్ చక్రవర్తి వాళ్లవైపు ఆశ్చర్యంగా చూశాడు. అంజీ సిగ్గుపడిపోతున్నదాల్లా ఒకసారి ఎగిరి గంతేసి నాలుగు కాళ్ల మీద గ్యాలప్ చేస్తూ బయటికి పరిగెత్తబోయింది. మేజర్ చక్రవర్తి చటుక్కున దాన్ని పట్టేసుకున్నాడు. దాంతో అది పారిపోయే ఆలోచన విరమించుకున్న దానిలా బుద్ధిగా వచ్చేసి ఆయన ఒళ్ళో కూర్చుండిపోయింది. మనోజ్, ఏంటిది? అంజి పాట పాడమేమిటి? మహాశ్చర్యంగా అడిగాడు మేజర్ చక్రవర్తి. ఆ వెంటనే అంజి మరింత సిగ్గుపడిపోతూ ఆయన ఒళ్ళో ముడుచుకుపోయింది. అంజికి నేనే పాడడం నేర్పించా, ఫోజు కొట్టేస్తూ అన్నాడు మనోజు. ఏం కాదు, అన్నీ కోతలు, కిసుక్కున నవ్వేస్తూ అరిచింది బేబీ. తాతయ్య, అంజి మెళ్ళో మువ్వలు చూడు, మువ్వలు. మేజర్ చక్రవర్తి కనుబొమ్మలు ముడివేసి ఆ మువ్వలు పరీక్షగా చూశాడు. వెంటనే ఆయనకు అసలు రహస్యం తెలిసిపోయింది. చక్రవర్తి కనుబొమ్మలు ముడివేసి ఆ మువ్వలు పరీక్షగా చూశాడు. వెంటనే ఆయనకు అసలు రహస్యం తెలిసిపోయింది. హారి బడవా, ఇదన్నమాట సంగతి. అయితే నేనిచ్చిన బుక్కులోని ట్రిక్కు నా మీదే ప్రయోగించావన్నమాట, నవ్వేశాడు.
ట్రిక్కు కాదు తాతయ్య, దేశభక్తి అన్నాడు మనోజ్. దేశభక్తా? అవును, ప్రాణులందరికీ దేశభక్తి చాలా అవసరమని నువ్వే అంటావుగా, అందుకని అంజీ కూడా దేశభక్తి నేర్పిస్తున్నాను. ఆ మాట వింటూనే మేజర్ చక్రవర్తి మనసంతా ఆనందంతో నిండిపోయింది. అయినా ఆ ఆనందం పైకి కనపడనీలేదు. ఇలారా అన్నాడు మనోజ్ని దగ్గరకు పిలుస్తూ మొహం సీరియస్గా పెట్టి. మనోజ్ బిక్కమొహం వేసుకుని ముందుకొచ్చాడు. తప్పు చేసినా తాతయ్య? మేజర్ చక్రవర్తి వెంటనే నవ్వేశాడు. ఆ నవ్వు చూస్తూనే మనోజ్ మొహం వికసించింది. శభాష్ అంటూ మేజర్ చక్రవర్తి మనవణ్ణి గుండెలకు హత్తుకున్నాడు. టెలిఫోన్ మోగుతూనే డేగర్ చేతిలోని బైనాక్యులర్స్ మళ్లీ తన అనుచరుడికి అందించి చప్పున ఆ వైపు గెంతాడు. ఎస్ అన్నాడు ఆతృతగా. డేగర్ ఫర్నిచర్ షాప్? ప్రశ్న వినిపించింది. ఎస్. ఆతృతలో కోడ్ వర్డ్ చెప్పనందుకు తనని తానే తిట్టుకుంటూ అన్నాడు. సాయంత్రానికి ఐరన్ పైప్స్తో ఈజీ చైర్స్ వచ్చేస్తాయి. ఆ వస్తూనే మీరు రిపేర్ ప్రారంభించాలి. సాయంత్రానికా? అంతకుముందు కుదరదా? మీ ఆతృత నాకు తెలుసు. ఈ విషయంలో తొందరపడద్దని నేను ముందే చెప్పాను. సాయంత్రానికల్లా రిపేరుకు సిద్ధంగా ఉండండి. ఈలోగా నేను చిన్న సెటప్ చెయ్యాలి. ఆల్ రైట్, సాయంత్రం దాకా ఎదురు చూస్తాను నిట్టూరుస్తూ అన్నాడు డేగర్. గుడ్. లైన్ డిస్కనెక్ట్ అయింది. డేగర్ సాలోచనగా మళ్లీ కిటికీ దగ్గరికి నడిచి బైనాక్యులర్స్ చేతిలోకి తీసుకున్నాడు. యశ్వంత్ అప్పుడే బంగ్లాలోంచి బయటకొస్తున్నాడు. నయనతారతో సహా పిల్లలు కూడా గుమ్మం దాకా వచ్చి అతడికి టాటా చెప్పారు. యశ్వంత్ కారు ముందుకు పోనిచ్చాడు. యశ్వంత్ మొహం ఉత్సాహంగా కనిపించడం డేగర్ గమనించాడు. అతని పెదవుల మీద చిరునవ్వు మెదిలింది. చాలా గొప్ప యాక్టర్ యశ్వంత్. అడకత్తెరలో ఇరుక్కుని కూడా పెళ్ళాం బిడ్డల ముందు ఆనందంగా ఉన్నట్టు చాలా గొప్పగా నటిస్తున్నావు అనుకున్నాడతను. అతని పెదవుల మీద చిరునవ్వు హఠాత్తుగా క్రూర రూపం దాల్చింది. సాయంత్రం వరకు అంతే. ఆ తర్వాత నటించడానికి యశ్వంత్కు అవకాశం లేదు. యశ్వంత్కు టాటా చెప్పాక నయనతార పిల్లలతో కలిసి మళ్ళా ఇంట్లోకి వెళ్ళిపోయింది. పొద్దున టిఫిన్ చేసి ఆఫీసుకు వెళ్ళిపోతే అతను మళ్లీ మధ్యాహ్నం ఇంటికి రాడు. సాయంత్రం దాకా అతన్ని తలుచుకుంటూ గడపాల్సిందే. అతని కోసం అలా తలుచుకుంటూ కాలం గడపడం ఆమెకు చాలా ఇష్టం. సాయంత్రం అతను తిరిగొచ్చే వేళకు ఆమె హాల్లోకి వెళ్ళి అతని కోసం సోఫాలో కూర్చుని వేచి ఉండిపోతుంది. గుమ్మంలో అతని అడుగుల సవ్వడి వినిపిస్తూనే ఆనందంతో లేచి ఎదురు వెళుతుంది. సాయంత్రం వేళ అతని అడుగుల సవ్వడి వినిపించే క్షణాలు ఆమెకెంతో అపురూపమైనవి. కాసేపటికి పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు. మామూలుగా వాళ్ళు యశ్వంత్ ఆఫీసుకు బయలుదేరడానికి ముందే స్కూల్కి వెళతారు. అయితే ఆ రోజు మాత్రం ఆఫీసులో చాలా అర్జెంటు పనుందని చెప్పి అతనే హడావిడిగా పిల్లల కంటే ముందు వెళ్ళిపోయాడు.
పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయాక ఆమెకు ప్రపంచం హఠాత్తుగా స్తబ్దుగా మారిపోయినట్టుగా అనిపించి చిన్నగా నిట్టూరుస్తూ వంటగదిలోకి వెళ్ళింది. అది ఆమెకు మామూలే. ఆమెకు చూపు లేకపోవచ్చు, కానీ ఇంటి పని గాని వంట పనికి గాని ప్రత్యేకంగా మనుషుల్ని పెట్టుకోలేదు. యశ్వంత్ ఆ విషయమై ఆమెను కన్విన్స్ చేయడానికి ప్రయత్నించాడు. అయితే నయనతార ఒప్పుకోలేదు. మీరు పిల్లలు బయటికెళ్ళిపోయాక పనిలోనేగా నాకు కాలం గడవాలి అందామె. అంతటితో యశ్వంత్ ఆ ఆలోచన మానుకున్నాడు. అయినా ఆఫీసులో ఉండగా ఆమె ఏం చేస్తుంటుందోననే అతనికి మాటిమాటికి అనిపిస్తూ ఉంటుంది. పిల్లలు స్కూల్కెళ్ళిపోయాక మేజర్ చక్రవర్తి కూడా కాఫీ తాగి ఓల్డ్ సోల్జర్స్ క్లబ్కు వెళ్ళిపోయాడు. యశ్వంత్ తల్లి చనిపోయినప్పటి నుంచి ఆయన పొద్దునుంచి సాయంత్రం దాకా ఆ క్లబ్లోనే ఉండిపోవడం అలవాటు చేసుకున్నాడు. ఇంట్లో ఉంటే ఆయన్ని భార్య జ్ఞాపకాలు బాధిస్తాయి. క్లబ్ అంటే అది పేకాట క్లబ్ లాంటిది కాదు, చాలా డిగ్నిఫైడ్ క్లబ్బు. ఆయనలాంటి మాజీ సైనికులందరూ అక్కడ చేరి సర్వీసులో ఉండగా సైనికులుగా తమ జీవితాల్లో జరిగిన అపురూపమైన క్షణాలను నెమరవేసుకుంటూ గడుపుతారు. క్యారమ్స్, రెజ్లింగ్, షూటింగ్ ప్రాక్టీస్ లాంటి రిక్రియేషన్స్ కూడా అక్కడ ఉంటాయి. నయనతార వంటగదిలోకి వెళుతూనే అంజీ ఎక్స్పర్ట్లా ఆమెకు వంటలో సాయపడనారంభించింది. ఏది కావాలంటే అది అంజీ క్షణాల్లో అందిస్తుంది. ఉప్పు కారం దగ్గర నుంచి ఏ ఏ డబ్బాలు ఎక్కడెక్కడున్నాయో దానికి క్షుణ్ణంగా తెలుసు. వంటలో మాత్రమే కాదు, అంజీ ఆమెకు అన్ని పనుల్లోనూ సాయం చేస్తుంది. అందుకోసమే యశ్వంత్ దాన్ని ఆఫ్రికా నుంచి దిగుమతి చేసుకున్నాడు. చీపురు కట్ట అందించమంటే అందిస్తుంది. స్నానానికి సోప్ తెమ్మంటే చిటికెలో పట్టుకొస్తుంది. అది చేయని పనంటూ లేదు. సాయంత్రానికల్లా పిల్లలు, మేజర్ చక్రవర్తి తిరిగొచ్చేశారు. ఇంట్లో మళ్లీ సందడి ప్రారంభమైంది. అయితే యశ్వంత్ మాత్రం ఇంకా రాలేదు. అతని కోసం సోఫాలో కూర్చుని ఎదురుచూస్తున్న నయనతార మొహం చిన్నబోయింది. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. ఆ వచ్చింది యశ్వంత్ కాదని ఆమెకు బాగా తెలుసు. యశ్వంత్ అయితే కాలింగ్ బెల్ మోగించడు, నేరుగా ఇంట్లోకొచ్చేస్తాడు. ఎవరు? అడిగింది నయనతార. నన్ను అయ్యగారు పంపారమ్మా అన్నాడు గుమ్మంలో నిలబడినతను. ఏ అయ్యగారు? యశ్వంత్ గారు. ఏం చెప్పారు? ఆతృతగా అడిగింది. ఈ సినిమా టికెట్లు ఇవ్వమన్నారు. పిల్లల్ని పెద్దయ్య గారిని పిలుచుకుని థియేటర్ దగ్గరికి రమ్మన్నారు. ఓ అంది నయనతార. ఎప్పుడో తప్ప యశ్వంత్ అలా టిక్కెట్లు పంపించడు. అతను అలా టిక్కెట్లు పంపించాడంటే పిల్లలు చూడదగ్గ సినిమా ఏదో వచ్చిందని అర్థం. సరే, టిక్కెట్లు ఇచ్చి నువ్వెళ్ళు, పిల్లల్ని తీసుకుని పెద్దయ్యగారు థియేటర్కి వస్తారు అందామె. అతను టిక్కెట్లు ఆమె చేతికిచ్చి వెళ్ళిపోయాడు. నయనతార పిల్లల్ని పిలిచి యశ్వంత్ టిక్కెట్లు పంపిన సంగతి చెప్పింది. సినిమా సంగతి చెబుతూనే మనోజ్ ఎగిరి గంతేశాడు. కానీ బేబీ మాత్రం ఆసక్తి చూపించలేదు. నేను రాను, నువ్వెళ్ళు అంది తను. అదేం? అడిగింది నయనతార. నేను బొమ్మలు గీసుకుంటా. నయనతార మొహం మీద చిరునవ్వు వెలిగింది. బొమ్మలు గీసుకోవడం అంటే బేబీకి చాలా ఇష్టం. దాని ముందు తను దేన్ని కేర్ చేయదు. బేబీ బేబీ నాతో సినిమాకి రావా? బ్రతిమాలుతున్నాడు మనోజ్. రాను, నాకు బోల్డ్ పనుంది. మనోజ్కి బోల్డ్ కోపం వచ్చేసింది.
పోవే కోతి, నీకంటే అంజనేయం. నీ బదులు నేను అంజనే సినిమాకి తీసుకెళ్తాను. తీసుకుపో, బెదిరిస్తావే? నిర్లక్ష్యంగా అంది బేబీ. సరే, నేను అంజనే తీసుకువెళతాను అంటూ సినిమా సంగతి చెప్పడానికి తాతగారి గదిలోకి పరిగెత్తాడు మనోజు. ఎవరో లోపలికొస్తున్న అడుగుల చప్పుడు. ఆ అడుగుల చప్పుడు వింటూనే నయనతార ఉలిక్కిపడింది. అంతవరకు ఒంటరిగా సోఫాలోనే కూర్చుందామె. యశ్వంత్ ఇంటికి రాకుండా అట్నుంచటే పిల్లల్ని సినిమాకు పిలిపించుకోవడం ఆమెకు కోపం తెప్పించింది. ఒక్కసారి ఇంటికొచ్చి పిల్లల్ని తీసుకెళ్లకూడదు. ఇప్పుడు సినిమా వదిలేంతవరకు తను అతని కోసం నిరీక్షించక తప్పదు. నయనతార నిట్టూర్చింది. మనోజ్ అంజిని తీసుకుని మేజర్ చక్రవర్తితో పాటు సినిమాకెళ్లిపోయాడు. బేబీ తన గదిలో బొమ్మలు గీసుకుంటోంది. నయనతార ఆ సోఫాలో కూర్చున్నంతసేపు కూర్చుని అప్పుడే లేవబోతోంది. అంతలోనే ఆ అడుగుల చప్పుడు. ఆమె ఆశ్చర్యానికి అంతులేదు. ఆ అడుగుల చప్పుడు ఎవరిదో ఆమె స్పష్టంగా గుర్తుపట్టింది. జీవితంలో తన గుండె చప్పుళ్లతో పాటు కలిసిపోయిన అడుగుల చప్పుడది. యశ్వంతొస్తున్న అడుగుల చప్పుడు. నయనతార ఆశ్చర్యంగా లేచి అతనికి ఎదురు వెళ్ళింది. సారీ నైనా, ఆఫీసులో ఊపిరి సలపని పని, అందుకే లేటయింది అంటూ అతను అలసటగా సోఫాలో కూలబడి కణతలు పట్టు కూర్చున్నాడు. ఆఫీస్ నుంచి వచ్చారా? మీరు సినిమాకెళ్లలేదు? అతను నెమ్మదిగా తల పైకెత్తి ఆమె కేసి అయోమయంగా చూశాడు. సినిమానా? నేనా? ఏంటి నువ్వు చెబుతోంది? అదేంటండి, పిల్లల్ని రమ్మని టికెట్లు మీరే పంపించారుగా? ఆ మాట వింటూనే యశ్వంత్ అదిరిపడ్డాడు. నేను సినిమా టికెట్లు పంపించానా? ఓ my God, పిల్లలు ఇప్పుడు ఎక్కడున్నారు? బేబీ ఇంట్లోనే ఉంది. మనోజ్ అంజిని తీసుకుని మామయ్యతో పాటే థియేటర్కెళ్లాడు. యశ్వంత్ అప్పటికే కంగారుగా టెలిఫోన్ వైపు పరిగెడుతున్నాడు. ఏ థియేటర్కి వెళ్లారు? ఆతృతగా అడిగాడు. నయనతార చెప్పింది. అతను వణుకుతున్న చేతులతో టెలిఫోన్ డైరెక్టరీ గబగబా తిరగేసి ఆ థియేటర్ నెంబర్ చూశాడు. అదృష్టవశాత్తు ఆ థియేటర్ మేనేజర్ అతనికి బాగా తెలుసు. హలో సాయి, నేను యశ్వంత్ని మాట్లాడుతున్నాను. ఏం లేదు, మా అబ్బాయి నీకు తెలుసుగా, మా నాన్నగారితో పాటు మీ థియేటర్లో ఉన్నాడేమో చూసి చెబుతావా? బహుశా బాల్కనీలో ఉండొచ్చు. అవతల నుంచి మళ్లీ సమాధానం రావడానికి సరిగ్గా పదిహేను నిమిషాలు పట్టింది. ఆ పదిహేను నిమిషాలు అతని గుండె దడదళ్లాడుతూనే ఉంది. నుదుట స్వేద బిందువులు అలుముకున్నాయి. ఏంటండి, ఏమైంది? ఆతృతగా అడిగింది నయనతార. ప్లీజ్ మాట్లాడద్దు, హ్యాండ్ కర్చీఫ్తో నుదుటికి పట్టిన చెమట తుడుచుకుంటూ అన్నాడతను. ఇంతలో అవతల నుంచి థియేటర్ మేనేజర్ గొంతు వినిపించింది. మనోజ్ థియేటర్లోనే ఉన్నాడు. Thank you, thank you very much. ఆహా, అలాంటిదేం లేదు, వాళ్ళక్కడికి చేరుకున్నారో లేదోనని అడిగానంతే. Thanks once again అంటూ రిసీవర్ డ్రాప్ చేసి మళ్లీ సోఫాలో కూలబడ్డాడు. ఓ గాడ్, thank God. ఏమండి, ఏమైంది? మీరెప్పుడింత విపరీతంగా ప్రవర్తించలేదు. ఏం జరిగిందో చెప్పండి, ఆందోళనగా అంది నయనతార. యశ్వంత్ ఆమె భుజాలు పట్టుకుని నెమ్మదిగా తన పక్కన కూర్చోబెట్టుకున్నాడు.
నైనా, మొదట ఈ విషయం నీకు చెప్పకూడదనుకున్నాను, కానీ ఇప్పుడు చెప్పక తప్పదు బలహీనంగా అన్నాడు. చెప్పండి, ఏం జరిగింది? నేను నేను అడకత్తెరలో ఇరుక్కున్నాను నైనా. నా చుట్టూ ఒక భయంకరమైన సాలిగూడు అల్లుకుంటోంది. ఆ మాట వింటూనే ఆమెకు మతిపోయినట్టయింది. ఏం జరిగింది? ఏమైంది? యశ్వంత్ ఆ ప్రశ్నకు సమాధానం చెప్పబోయాడు. సరిగ్గా అదే సమయంలో బళ్ళున తలుపులు తెరుచుకున్నాయి. యశ్వంత్ అదిరిపడి ఆ వైపు చూశాడు. ఎదురుగా ఏడుగురు వ్యక్తులు నిలబడున్నారు. వాళ్ల చేతుల్లో రివాల్వర్స్ మెరుస్తున్నాయి. మధ్యలో నిలబడున్న డ్యాగర్ వికృతంగా నవ్వుతున్నాడు. వాళ్ళని చూస్తూనే యశ్వంత్ మొహం పాలిపోయింది. మేజర్ చక్రవర్తి సినిమా థియేటర్ ఎదురుగా కారాపి రిస్టువాచి చూసుకున్నాడు. షో బిగిన్ కావడానికి ఇంకా టైం ఉంది. కారులోంచి దిక్కుండా వాళ్ళు అలాగే కూర్చున్నారు. మనోజ్ అంజిని ఒళ్ళో కూర్చోబెట్టుకుని దాంతో ఆడుకుంటున్నాడు. అంజి కిచకిచలాడుతూ అతన్ని ఆనందపరుస్తోంది. ఇంతలో సార్ అనే పిలుపు వినిపించింది. మేజర్ చక్రవర్తి ఆ వైపు చూశాడు. ఎదురుగా ఒక యువకుడు నిలబడున్నాడు. మాసిన గెడ్డం, లోతుకుపోయిన కళ్ళు, అతుకులు పడ్డ చొక్కా. అయినా మనిషి చాలా పరిశుభ్రంగా ఉన్నాడు. అతని భుజానికో సంచి వేలాడుతోంది. అందులో నాలుగైదు రకాల వేణువులున్నాయి. I am blind artist sir. ఓ గుడ్డి కళాకారుణ్ణి. వేణువు మీద మీరే పాట పాడమన్నా పాడతాను. జస్ట్ టూ రూపీస్. పాటకు రెండు రూపాయలు ఇవ్వండి చాలు. మేజర్ చక్రవర్తి హృదయం ద్రవించింది. అక్కర్లేదబ్బాయి, నువ్వు పాట పాడనక్కర్లేదు, ఇది తీసుకో అంటూ జేబులోంచి ఓ పది రూపాయల నోటు తీసి అతని చేతిలో పెట్టాడు. వద్దు సార్, ఈ పది రూపాయలు మీరే ఉంచుకోండి. నేను దానంగా డబ్బు తీసుకోను. నా వేణు చేత పాట పాడించుకుని నాకు రెండు రూపాయలు ఇవ్వండి చాలు. కళాభిమానం ఉన్నవారైతే మీ కళాతృష్ణ తీరుతుంది, ఓ గుడ్డి కళాకారుడి ఆకలి కూడా తీరుతుంది. మేజర్ చక్రవర్తితో పాటే మనోజ్ కూడా అతన్ని ఆశ్చర్యంగా చూశాడు. చూడబ్బాయి, నీ పేరేంటి అడిగాడు మేజర్ చక్రవర్తి. త్యాగి. చూడు త్యాగి, గుడ్డివాణ్ణంటున్నావు, నేనిచ్చింది పది రూపాయలని నీకెలా తెలిసింది? చూపున్న మనిషికి రెండే కళ్ళు కావచ్చు సార్, కానీ గుడ్డివాడికి ఒళ్ళంతా కళ్లే ఉంటాయి. బతుకు బండి చక్రాలు నడిపే ఈ కాగితం మూకలెలా ఉంటాయో ఈ చేతివేళ్లకు బాగా తెలుసు. తాత మనవళ్ళిద్దరూ ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. మనోజుకు అతన్ని చూస్తుంటే తన తల్లి గుర్తొచ్చింది. అతని మాటలు వింటుంటే తన తల్లి మాట్లాడుతున్నట్టే ఉంది. మనోజ్కే కాదు, అతని మీద మేజర్ చక్రవర్తికి అపారమైన గౌరవాభిమానాలు కలిగాయి. ఈ మాటలు వింటుంటే చదువుకున్న వాళ్లా ఉన్నావు, ఏం చదువుకున్నావబ్బాయి అడిగాడాయన. నేను చదువుకున్నానన్న విషయం నేనే మరిచిపోయి చాలా రోజులైంది సార్. ఆ విషయమై ఇప్పుడు మాట్లాడాల్సిందేమీ లేదు అన్నాడు త్యాగి. చూడబోతే నిరుద్యోగిలా కనిపిస్తున్నావు, పర్వాలేదు, ఏం చదువుకున్నావో చెప్పు. చరిత్రలో మాస్టర్స్ డిగ్రీ తీసుకున్నాను, సంగీతంలో డిప్లొమా కూడా ఉంది. అలాగా, నీలాంటి వికలాంగులైన నిరుద్యోగులకు ప్రభుత్వం చాలా సాయం చేస్తోంది. మరి నువ్వు ఏదైనా మంచి ఉద్యోగం చూసుకోకుండా?
క్షమించండి, ఆయన మాటకు మధ్యలో అడ్డొస్తూ అన్నాడు త్యాగి. కారులో తిరిగే మీలాంటి గొప్పవారికి మాలాంటి నిరుద్యోగుల సమస్యలు పూర్తిగా తెలియవు సార్. నిజమే, ప్రభుత్వం సాయం చేస్తోంది. కానీ ఎవరికి చేస్తోంది? వికలాంగులమని సర్టిఫికెట్లు తెచ్చుకున్న వాళ్లకు చేస్తోంది. మీరు నమ్ముతారో లేదో, వంద రూపాయల లంచం ఇచ్చుకోలేకపోయినందుకు ఓ డాక్టర్ నేను గుడ్డివాణ్ణని సర్టిఫికెట్ ఇవ్వడానికి నిరాకరించాడు. నన్ను ఇంటర్వ్యూ చేసిన ఆఫీసర్స్ నాకంటే గుడ్డివాళ్లు. కళ్ళెదుట నా గుడ్డితనం స్పష్టంగా కనిపిస్తున్నా నా దగ్గర డాక్టర్ సర్టిఫికెట్ లేనందుకు నేను గుడ్డివాణ్ణని గుర్తించడానికే వాళ్ళు నిరాకరించారు. ఇది సార్ ఈ దేశం పరిస్థితి. నాకిలా పాటలు పాడి డబ్బు సంపాదించుకోవడంలోనే తృప్తి దొరుకుతుంది. ఈ గుడ్డి కళాకారుడి మీద మీకు దయ కలిగితే దానంగా పది రూపాయలు ఇచ్చే కంటే పాట పాడించుకుని రెండు రూపాయలు ఇవ్వండి చాలు. అది నాకు నా వేణువుకి గౌరవం. ప్లీజ్ సార్, ఒక బ్లైండ్ ఆర్టిస్టు ఆత్మాభిమానాన్ని గుర్తించండి. మేజర్ చక్రవర్తి తనే చొరవగా అతని చెయ్యందుకుని షేక్ హ్యాండ్ ఇచ్చాడు. నీ ఆత్మాభిమానాన్ని గుర్తించడమే కాదు my dear boy, అభినందిస్తున్నాను కూడా. నీలాంటి వికలాంగులకు ఆత్మాభిమానమే ఐదు కోట్ల విలువ చేస్తుంది. కారులోకొచ్చి కూర్చో. త్యాగి అభ్యంతరం చెప్పకుండా కారు వెనక సీట్లోకొచ్చి కూర్చున్నాడు. మీకే పాట కావాలో చెప్పండి సార్ అన్నాడు వేణువు సవరించుకుంటూ. రసస్పందన గల ఏ పాటైనా గొప్పదే. పాడేవాణ్ణి బట్టే పాట గొప్పతనం కూడా ఉంటుంది. కళాకారుని అంటున్నావు, నీ చేత నీకిష్టమైన పాట పాడించుకోవడంలోనే ఆనందం ఉంటుందబ్బాయి, ఏమంటావు? మీ రసహృదయానికి జోహార్లు అర్పిస్తానంటాను. అయితే నాకిష్టమైన పాటే మీకు పాడి వినిపిస్తాను అంటూ అతను పెదవికి వేణువు చేర్చుకున్నాడు. నెమ్మదిగా రాగం ప్రారంభమైంది. మొదట చిన్న పిల్ల కాలువగా అతని ఊపిరితిత్తుల గుండా వేణులోకి ప్రవహించి మధుర సుధామయ సంగీత రసాధారగా మారిపోయింది. కళ్యాణి రాగమది. ఆ రాగం వింటున్నంతసేపు మరో లోకంలోకి వెళుతున్న అనుభూతి కలిగింది మేజర్ చక్రవర్తికి. మనోజ్ మాత్రమే కాదు, అంజి కూడా చెవులు రిక్కించి ఆ సంగీత మాధుర్యాన్ని ఆస్వాదించింది. త్యాగి పాట ఆపేస్తూనే మేజర్ చక్రవర్తి ఆనందం పట్టలేక జేబులో ఉన్న డబ్బంతా తీసి అతని చేతుల్లో పెట్టేశాడు. సార్, ఇదేంటి? ఆశ్చర్యపోయాడు త్యాగి. నేను పరమవీర చక్ర గ్రహీతను my dear boy. నా పేరు మేజర్ చక్రవర్తి. దేశ రక్షణలో ప్రాణాలకు తెగించి శత్రు శిబిరంలోకి చొచ్చుకుపోయి విజయాలు సాధించినందుకు నాకు ఈ పథకం బహుకరించారు. నాలాంటి వాళ్లందరూ సరిహద్దుల్లో ఎన్నో త్యాగాలు చేసి రక్షించుకున్న ఈ దేశంలో నీలాంటి కళాకారులు నిరుద్యోగులై భుక్తి గడవక రెండు రూపాయలకు పాట అమ్ముకునే దుస్థితిలో ఉన్నారంటే సిగ్గేస్తోంది. అందుకే my dear boy, తీసుకో. ఈ రిటైర్డ్ మేజర్ ఇంతకంటే నీకేమీ చేయలేడు. త్యాగి తల అడ్డంగా ఊపాడు. వద్దు సార్, ఇంత డబ్బు నాకు అవసరం లేదు. కళాకారుడికి ఆత్మాభిమానం ఉండాలి తప్ప అహంకారం కాదు. నాలో అహంకారాన్ని పెంచే ఈ డబ్బు మీరే ఉంచుకోండి. మీ పేరు నేను విన్నాను. అంతగా మీకు డబ్బు ఇవ్వాలనుంటే దేశానికి పనికొచ్చే మంచి పని ఏదో ఒక దానికోసం ఖర్చు పెట్టండి. అదే నాకు తృప్తి. మేజర్ చక్రవర్తి ఆనందంగా అతని భుజం తట్టాడు. ఒక కళాకారుడి మాటకు విలువవడం నా ధర్మం my dear boy. నువ్వు నాకెంతగానో నచ్చావు. కనీసం ఈ వంద రూపాయలన్నా తీసుకో.
తీసుకుంటాను సార్, కానీ ఒక షరతు. ఏంటది? ఆ వంద రూపాయల మీద మీ ఆటోగ్రాఫ్ కావాలి. దేనికి? ఈ నోటు నా జీవితాంతం దాచుకోవడానికి. మేజర్ చక్రవర్తి లాంటి పరమవీర చక్ర గ్రహీత నా వేణుగానాన్ని మెచ్చి నాకు ఈ బహుమతి ఇచ్చారని సగర్వంగా చెప్పుకోవడానికి. మేజర్ చక్రవర్తి చిరునవ్వుతో అతని భుజం తట్టి చకచక ఆ నోటు మీద సంతకం పెట్టించాడు. కృతజ్ఞుణ్ణి సార్, నా జ్ఞాపకాల్లో ఈ సంఘటన కలకాలం పదిలంగా దాచుకుంటాను. అతను మేజర్ చక్రవర్తికి నమస్కరించి కారు దిగి ముందుకు వెళ్ళిపోయాడు. అతని వైపు అలాగే చూస్తూ కూర్చుండిపోయిన వాళ్ళల్లా సినిమాకు టైం అవడంతో వాళ్ళు థియేటర్లోకి నడిచారు. అంజిని చూస్తూనే గేటుమెన్ వాళ్ళని అడ్డగించాడు. కోతుల్ని లోపలికి తీసుకువెళ్ళడానికి వీల్లేదు. అదేం? ప్రశ్నించాడు మనోజ్. ఈ హాలు మనుషుల కోసమే గాని కోతుల కోసం కాదు. ఇది కోతని ఎవరన్నారు? నీకంటే దీనికి తెలివితేటలు ఎక్కువ. అయినా వీల్లేదు. టిక్కెట్ ఉంది. అయినా వీల్లేదు. ఓహో అలాగేం అంటూ మనోజ్ అంజిని దగ్గరికి పిలిచి చెవిలో ఏదో చెప్పాడు. అంజి వెంటనే ప్రొజెక్షన్ రూమ్ వైపు పరిగెత్తింది. అయ్యి బాబోయ్, ఆ కోతికేం చెప్పావు బాబూ? ఏం లేదు, ప్రొజెక్షన్ రూంలోకి వెళ్ళి సినిమా ఎలా వెయ్యాలో అది మీ ఆపరేటర్కి నేర్పించొస్తుంది. అయ్యి బాబోయ్, అంత పని చెయ్యొద్దు. కోతిని హాల్లో వదిలేస్తే మేనేజర్ గారు నా ఉద్యోగం ఓడబీకేస్తారు. నీకా భయం అక్కర్లేదు, మీ మేనేజర్ మాకు బాగా తెలుసు. మా మేనేజర్ గారు మీకు తెలుసా? ఆ మాట ముందే చెప్పావు కావేం బాబు, ముందా కోతిని వెనక్కి పిలు. అంజీ పిలిచాడు మనోజ్. అంజీ వెంటనే వెనక్కి పరిగెత్తుకుంటూ వచ్చేసింది. చెప్పినట్టల్లా వింటున్న ఆ కోతిని చూసి గేట్మ్యాన్ ఆశ్చర్యంతో నోరెళ్లబెట్టాడు. మీ కోతిని లోపలికి విడిచిపెడతాను, అల్లరి చేయకుండా ఉంటుందిగా? ఓఎస్, ఆ మాటకు నేను పూచి. అమ్మయ్యా, అయితే పర్వాలేదు, లోపలికి వెళ్ళండి. రాంజీ అంటూ మనోజ్ హాల్లోకి నడిచాడు. మౌనంగా ఆ తతంగమంతా చూస్తున్న మేజర్ చక్రవర్తి ఒకసారి మీసం దూకుని లోలోపలే నవ్వుకుంటూ హాల్లోకి నడిచాడు. పర్వత శిఖరంలా కనిపిస్తున్న ఆయన వైపు కళ్ళప్పగించి చూస్తూ గేట్మెన్ మరోసారి నోరెళ్లబెట్టాడు. అంజిని మూల కుర్చీలో కూర్చోబెట్టి దాని పక్కనే తను కూర్చున్నాడు మనోజ్. మిగతా వాళ్లతో పాటు తనకు ఓ సీటు దొరకడంతో అంజి ఆ సీట్లో చెంగుని ఎగిరి తోక నిక్కబెట్టుకుని టీవీగా కూర్చుంది. తమతో పాటే సినిమా చూడ్డానికొచ్చిన ఆ వానర రాజాన్ని థియేటర్లో ఉన్న కొందరు విస్మయంగా చూశారు. అది చార్లీ చాప్లిన్ సినిమా. నవ్వుల్లో మునిగిపోయిన మనోజ్ కానీ మేజర్ చక్రవర్తి కానీ ఆ థియేటర్ మేనేజర్ సాయి ఆడిటోరియంలోకొచ్చి తామున్నారో లేదో చూసి వెళ్లడం గమనించనేలేదు. తాము పొట్ట చెక్కలయ్యేలా నవ్వుల్లో మునుగొండగా అక్కడ ఇంటి దగ్గర నయనతార ఆర్తనాదాలు చేస్తోందని వాళ్ళిద్దరికీ తెలీదు.